ఇంట్లో అంతర పంటలల్లో ఒక వరిను చెరుకు రెండు తప్ప వేరే ఇతర పంటలు ఏవైనా వేయొచ్చు. నా పక్క రైతు ఎవరన్నారో దాంట్లో వేరుశనగ వేసిండు, ఇంకొక అతను పత్తి పెట్టిండు, ఇంకా నాకు తెలిసిన అతను ఏంటంటే అరటి పెట్టిండు. అంతర పంటలల్లా దీంట్లో మనకు పోయేది ఏమి లేదు. రెండవది ఏంటంటే ఈ ఆయిల్ ఫామ్ మెయింటైన్ చేస్తున్నామంటే మధ్యన వేస్ట్గా అనేది ఏం పోదు. మూడు సంవత్సరాల వరకు దీంట్లో బ్రహ్మాండమైన లాభం తీసుకోవచ్చు అంతర పంటలల్లో. పత్తి వేసిండు దగ్గర దగ్గర ఎకరాకి పది క్వింటల లెక్క వెళ్ళింది ఆయనకి. రెండోది డ్రిప్పు మాత్రం మధ్యన ఈ టేకాఫ్లు ఇచ్చినాం కాబట్టి అంతర పంటలకు డ్రిప్పు పైపులు కూడా ఉండే. ఇవి చెట్టు పెరిగినా కొద్దీ సైజు తగ్గించుకోవాలి. చెట్టు దగ్గర దున్నడం అనేది నేను స్టార్టింగ్లో దున్నినాము, రూటర్ వేటర్ కొట్టినాం. కాకపోతే ఇప్పుడు చెట్టు పెరిగింది కాబట్టి చెట్టుకు ఒక మీటర్ దూరం దాకా భూమి స్థలం వదిలిపెట్టి వేసుకోవచ్చు. చెట్టు పెరుగుతూ ఉంటుంది కాబట్టి దాన్ని ఇప్పుడు దున్నకూడదు అని అధికారుల సూచనల మేరకు మేము కూడా ఏం దున్తలేము. అది ఇప్పుడైతే మంచిగా ఉంది, తోట కూడా బాగుంది. అంతర పంటలు అంటే దీంట్లో పెసరు ఉంది, పత్తి కూడా ఉంది. పత్తి దాంట్లోనే దున్నొచ్చు, రోటర్ వేటర్ కొడితే అంత కట్ అవుతుంది, దానికి లాభమే, చెట్టుకు కూడా బలమే ఇస్తుంది. రెండోది పెసరు కూడా ఇప్పుడు జీలుగు అన్నారు, ఆ జీలుగు వేసినాం ఒకసారి, అది అందులోనే దున్నినాం. బాగా చెట్టుకు పోషకాలు అందుతాయి దీనివల్ల, కానీ నష్టం ఏముండదు. ఇది అంతర పంటలు వేసుట్ల లాభమే, చెట్టుకు లాభమే, మనకు రైతుకు కూడా లాభమే ఉంటుంది కాబట్టి చెట్టుకు ఏం నష్టం ఏం లేదు. స్వీట్ కార్న్కు మొగ్గి పురుగు అనేది వస్తుంది అంటారు, దాంట్లో గులకలు వేస్తే పోతుంది. రెండోది మందు స్ప్రే చేసినా కానీ ఆ చెట్టుకి ఏం నష్టం ఏం లేదు. చెట్టు కూడా డబుల్ కబడ్డీ అనేది ఆ దోమను దీని కెమికల్స్ కూడా చెట్టు కూడా వాడతాం కాబట్టి ఒకటి చెట్టు మొదట చెట్టుకు పడకుండా గడ్డి ఉంటే మాత్రం గడ్డి మందు స్ప్రే చేయొచ్చు, చెట్టు మీద పడకుండా. దీనివల్ల ఈ దాంతో ఈ మధ్య అంతర పంటలతోని చెట్టుకి ఏం నష్టం, ఎలాంటి ఆయిల్ ఫామ్కి ఎలాంటి నష్టం లేదు.